ఈరోజు ఇంకొక రకంగా చెప్తాను చూడండి. ప్రతిరోజు ఉదయము మార్నింగ్ లేవగానే 6:30 నుంచి మనకు 7:30 మధ్య మంచి ఎండ ఉంటుంది కదా, డి విటమిన్ వచ్చేది. కాబట్టి ఎండలో కూర్చొని చేస్తే పిల్లలకు మంచిదన్నమాట, చాలా హెల్తీగా ఉంటారు. కాసేపు ధ్యానంలో కూర్చొని ఆ విధంగా క్యాట్ అండ్ కౌ పొజిషన్లోకి వచ్చేయండి. చేతులుగా వెనక్కి పెట్టుకోవాలి. ధ్యానం, గాలి పీలుస్తూ తల పైకి, బ్యాక్ డౌన్. గాలి వదులుతూ తల కిందికి, బ్యాక్ పైకి. ఇది 20 టైమ్స్ చేయాలి. 2 ఫాస్ట్గా, 3 4 5. గాలి పీలుస్తూ తల వెనక్కి, గాలి వదులుతూ తల ముందుకి. బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి ఇది బాగా తగ్గుతుందన్నమాట. కాకపోతే ముందుకు వంచి చేసేటప్పుడు ఎక్కువగా చేయకూడదు, వాళ్ళు ఎక్కువగా నడుము వంచకుండా చేయాలన్నమాట. క్యాట్ అండ్ కౌ పొజిషన్ మనకు పొట్ట తగ్గడానికి యూజ్ అవుతుంది. తర్వాత బ్యాక్ పెయిన్ తగ్గడానికి స్ట్రెచబుల్ అన్నమాట, బాగా స్ట్రెచబుల్ అయ్యేది ఆసనం ఇది. ఇది 20 టైమ్స్. గాలి పీల్చడం వదలడం అనే దాని మీద బాగా దృష్టి పెట్టాలి. గాలి మర్చిపోయి మనం ఆసనాలు అనేది చేయకూడదు అనమాట. అయిపోగానే వజ్రాసనం లేకొచ్చేసి పొట్ట లోపలికి లాగి స్ట్రైట్గా కూర్చోవాలి. చేతులు స్ట్రైట్గా పైకి లేపాలి. దండాసనం, పొట్ట లోపలికి లాగి ఉండాలి. అలాగే చేతులు మ్యాట్ మీద పెట్టేసేయాలి ముందుకు. బాలాసనం పూర్తిగా పొట్ట మీద మోపాలి వెనక శరీరాన్ని అంతా కూడా. ఇది రెస్ట్ పొజిషన్ అనమాట. క్యాట్ అండ్ కౌ 20 టైమ్స్ చేసాం కదా, తర్వాత రెస్ట్ పొజిషన్ ఇది. పిల్లలు కాబట్టి వెంట వెంటనే వేగంగా చేయలేరు కాబట్టి ఒక 2 నిమిషాలు ఎక్కువ పెడితే బాగుంటుంది అనమాట రెస్ట్ పొజిషను. రెస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు గాలి బాగా పీలుస్తూ వదులుతూ ఉండాలి. మళ్ళీ క్యాట్ అండ్ కౌ పొజిషన్లోకి రండి. మ్యాట్ ఒకరో మడుచుకోండి వెనకాల మోకాళ్ళ కిందకి, మోకాళ్ళు గుచ్చుకోకుండా. మోకాళ్ళ కింద వచ్చేట్టుగా బాగా మడత.
నీ ప్యాడ్స్ అందుబాటులో లేనప్పుడు మనం ఇట్లా మడిచి వేసుకున్నామంటే మోకాళ్ళకు సౌకర్యంగా ఉంటుందన్నమాట. మోకాళ్ళకు సౌకర్యంగా ఉంటేనే మనం ఏదైనా చూడు కంఫర్టబుల్గా ఉన్నప్పుడే ఆసనం బాగా చేయగలం. కంఫర్టబుల్గా లేకపోతే మనం ఆసనం నుంచి బయటికి రావాలనిపిస్తుంటుంది కదా, అసౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు సుచిరంద్రాసన్. కుడి చేయి గాలి తీసుకుంటూ పైకి స్ట్రైట్గా, గాలి వదులుతూ ఎడమ చేయి సందులో నుంచి అటుపక్కకి వెళ్ళి తల మ్యాట్ మీద పెట్టేసేయాలి. ఇది 10 టైమ్స్. బాగా స్ట్రెచ్ చేయాలి, వచ్చేయాలి వెంటనే ఫాస్ట్గా, పూర్తిగా డౌన్ వెళ్ళిపోవాలి. కుడి చేయి ఆ పక్కకి వెళ్ళాక పూర్తిగా 10 టైమ్స్ ఇది. కుడి పక్క 10 టైమ్స్, ఎడమ పక్క 10 టైమ్స్ చేయాలి. గాలి పీలుస్తూ చేయి పైకి, గాలి వదులుతూ కిందికి. ఇది కూడా మనకు నడుం భాగంలో ఫ్యాట్ తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. బ్యాక్ సైడ్ అంతా ఉండేటువంటి ఫ్యాట్ అంతా కరగడానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. కుడి పక్క అయిపోయాక ఎడం పక్క గాలి పీలుస్తూ చేతుల పైకి, గాలి వదులుతూ కిందికి. సుచిరంధ్రాసన అంటారు దీన్ని. మరి ప్రతిరోజు ఈ విధంగా చేసినారంటే పిల్లలకు మంచి ఆరోగ్యం ఉంటుందన్నమాట. ఎంత ఆటలు ఆడుకున్నా, ఎక్కడ జర్నీ ఏం చేసినా కూడా అలసిపోకుండా ఉంటారు. కొన్ని కొన్ని అయినా ఆసనాలు, ఏదో ఒకటి ఆసనాలు కానీ వ్యాయామం కానీ వాళ్ళకు ఉండాలన్నమాట. ఈ సెలవుల్లో నిద్రపోనిలే పాపం అనుకుంటే 9 వరకు చేతులారా మనం వాళ్ళ ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టిన వాళ్ళం అవుతాం అన్నమాట. 10 టైమ్స్ అయిపోయిన తర్వాత వజ్రాసనం. వజ్రాసనం, దండాసనం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిన్నపిల్లలు యోగా చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి.
దండాసనంలో ఉన్నప్పుడు పొట్ట లోపలికి లాగి ఉండాలి, తల స్ట్రైట్గా ఉండాలి. తల స్ట్రైట్గా ఉండి పొట్ట లోపలికి లాగి ఉండాలన్నమాట దండాసనం. మరి అలాగే బాలాసనం. చేతులు అలాగే మనం మ్యాట్ మీద పెట్టేసి చేతులు స్ట్రైట్గా ఉండాలి. పొట్ట పూర్తిగా కాళ్ళ మీద మోపుంటాము, నుదురు భాగం మ్యాట్ మీద పెట్టేస్తాం. ఇది బాలాసనం, అంటే రెస్ట్ పొజిషన్ అనమాట. ఇప్పుడు గాలి పీల్చుకుంటూ వెనక్కి, మళ్ళీ cat and cow position. Channel subscribe చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గాలి పీలుస్తూ కుడి చేయి ముందుకు, ఎడమ కాలు స్ట్రైట్గా. చూడండి, రెండు ఒకటే లైన్లో ఉండాలి మనకు ఆ విధంగా. మళ్ళీ కుడి మోచేయి ఎడమ మోకాలు టచ్ చేసి మామూలు పొజిషన్లోకి వచ్చేయాలి. మళ్ళీ ఆపోజిట్ సైడ్. ఎడమ చేయి కుడి కాలు టచ్ చేయాలి. ఫాస్ట్గా అయిపోవాలి, ఏం నిలబెట్టాల్సిన అవసరం లేదు. అటుపక్క 5 టైమ్స్, ఇటుపక్క 5 టైమ్స్. చూడండి, పెద్దవాళ్ళు అయితే ఆపకుండా చేసేస్తారనమాట ఒక పక్కనే 20 టైమ్స్. చిన్నపిల్లలు కాబట్టి ఇట్లా బ్రేక్ ఇస్తూ చేస్తూ ఉంటే వాళ్ళకు చాలా బాగా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. 5 టైమ్స్ 5 టైమ్స్ అయిపోతానే మళ్ళీ మనము వజ్రాసనం, దండాసనం, బాలాసనం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Power yoga and diet. చిన్నపిల్లలకు సింపుల్గా చేసే ఆసనాలు ఉంటాయి, చేసి చూపిస్తాము. పెద్దవాళ్ళకి, పెయిన్ ఉండే వాళ్ళకి అన్ని ఆసనాలు చూపిస్తూ ఉంటాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు తర్వాత మనం ఇంకా సూర్య నమస్కారం అనమాట. ఇవన్నీ వామప్ ఆసనాలు. సూర్య నమస్కారం చేసే ముందు సెంటరింగ్ ఆసనాస్ అని అంటారనమాట. ఇవన్నీ చేయాలి మనం. ఇవన్నీ చేసిన తర్వాత సూర్య నమస్కారం.
చూడండి, మంచి ఎండలో సూర్య నమస్కారము ఎంత ఆరోగ్యంగా ఉంటుందో చూడండి. పిల్లలకు బాగుంటుంది, షూటింగ్ తీసే నాకు కూడా బాగుంటుంది ఎండ. సూర్య నమస్కారం ఏ, ప్రణామాసనం, హస్త ఉత్తానాసనం, పాదహస్తాసనం, అశ్వసంచలనాసనం. తలపైకి, ఇంకొక కాలు కూడా వెనక్కి. పర్వతాసనం ఇది. అష్టాంగ భుజంగాసనం. ఇంకా పైకి లేయాలి జాను. భుజంగాసనం అనేది బ్యాక్ పెయిన్ అట్లా విరిచేసి అట్లా పక్కన పెడుతుంది అనమాట. బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు భుజంగాసనం ఎక్కువ చేయాలి. మళ్ళీ పర్వతాసనం, అశ్వసంచలనాసనం. ఇంకొక కాలు కూడా ముందుకు, పాదహస్తాసనం, హస్త ఉత్తానాసనం. గాలి పీలుస్తూ చేతుల పైకి, గాలి వదులుతూ నమస్కారం. ఇది సూర్య నమస్కారం ఏ అనమాట. ఇంకొకసారి చేయండి. ఈ వామపాసనాలన్నీ చేసేసి మనము చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏ ఆరోగ్య సమస్య లేని వాళ్ళు అనమాట. సూర్య నమస్కారము ఏ అనేది 3 టైమ్స్ చేసినారంటే మంచి ఎక్సర్సైజ్ అవుతుందన్నమాట బాడీకి. కష్టపెట్టాలి, ఎంత కష్టపెడితే బాడీని మిమ్మల్ని అంత సుఖపెడుతుంది. దాన్ని ఎంత కష్టపెట్టినారంటే మీరు బాడీని అంతా కూడా అది మిమ్మల్ని అంత కష్టపెడుతుంది అనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచి యోగా అనేది ఒక వ్యసనంలాగా చేసుకోవాలన్నమాట. అడిక్ట్ అయిపోవాలి దానికి. యోగా ఆసనాలు అనేది అడిక్ట్ అయిపోవాలి. ఇప్పుడు రెస్ట్ పొజిషన్, కాళ్ళు దూరంగా పెట్టేసి ఇటు తిరగండి. కాళ్ళు దూరంగా పెట్టండి. నడుము మీద చేతులు పెట్టేసుకోండి. వెనక్కి వెనక్కి అట్లా ఉండి గాలి పీలుస్తూ వదులుతూ ఉండాలి. అది రెస్ట్ పొజిషన్ అనమాట. ఇంకా కూడా వెనక్కి వంగచ్చు చాలా, కానీ ట్రై చేయొద్దండి. ఎవరన్నా సపోర్ట్ ఉండి ట్రై చేయాలి. ఇప్పుడు పర్వతాసనం లేకొచ్చేయండి. పర్వతాసనం నుంచి మనము వీరభద్రాసనం చేయాలి. పర్వతాసనం రాండి ముందు. పాదాలు మోపండి వెనకల, తల చేతుల మధ్యలో ఉండాల.
కుడి చేయి వెనక కుడికాలు పెట్టేసి ఎడమకాలు స్ట్రైట్గా, ఎడమకాలు దూరంగా ఉండాలి. ఇంకా ఎల్ షేప్లో రావాలి చూడండి. వీరభద్రాసనం 2 ఎల్ షేప్లో ఉండాలి ఆ విధంగా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఎందుకు ఫ్యాట్ కరగమంటే కరగదు చూడండి. మనకు ఊరికి సుఖంగా ఊరికి కాళ్ళు అట్లా పెట్టి చేతులు అట్లా పెట్టి వాటిని మాయ చేసినట్టు యోగాతో మనల్ని మనం మాయ చేసుకుంటాం. సింపుల్ యోగా అంతా చేస్తున్నామంటే కష్టపెట్టాలి, ఖచ్చితంగా కష్టపెట్టాలి, చెమట పట్టాలి, డ్రెస్సులు తడిచిపోవాలి, అలసట రావాలి, అప్పుడే మనకు ఫ్యాట్ అనేది కరుగుతుంది. వీరభద్రాసనం 2 చేసిన తర్వాత మళ్ళీ 1. చూడండి, కరెక్ట్గా రావాలన్నమాట. మనకు ఆసనం అనేది కరెక్ట్గా రావాలి, అప్పుడే యూజ్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఆసనం ఊర కట్టట్ట చేసేసి అయిపోయింది పానుకుంటే మనకు యూజ్ ఉండదు అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాత వజ్రాసనం, దండాసనం, బాలాసనం. ఈ ఆసనాలతో పాటు పిల్లలకి ప్రతిరోజు సాయంకాలం ఏదో ఒకటి ఫ్రూట్ పెట్టేసేయండి, అంటే చల్లదనాన్ని ఇచ్చేటువంటివి. ఇప్పుడు వాటర్ మిలన్ కానివ్వండి, తర్వాత ఇప్పుడు టెంకాయ నీళ్ళు, ఇట్లా ఏవైనా తాటికల కండ నీళ్ళు బాణలో వేసి పెట్టండి. తాటికల కండ క్యాన్లో కానీ ఆ వాటర్ అట్లా తీసుకుంటుంటే సహజంగా బాడీ కూల్ అవుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ మనం వేడైపోయి జ్వరాలు వచ్చి కడుపు నొప్పి వచ్చి హాస్పిటల్ అన్ని తిరగకుండా సహజంగానే కూల్ అయ్యేటి చూసుకుంటూ ఉండాలి. తర్వాత శవాసనం. ఆనందం అయిపోయింది మా పిల్లలకి, ఇంకా అమ్మయ్య అనుకుంటున్నారు. శవాసనంలో ఉన్నప్పుడు చూడండి, కాళ్ళు దూరంగా పెట్టాలి, మ్యాటకు ఆ చివర ఈ చివర. జాను కాళ్ళు దూరంగా పెట్టు, ఇంకా ఆ కాళ్ళు ఈ కాళ్ళు రెండు, చేతులు ఇట్లా ఆకాశం వైపు ఉండాలి. ఏవి ఆలోచించకుండా మనము శవాసనంలో ఉన్నప్పుడు వేరే ఏమి ఆలోచించకుండా గాలి పీల్చుకోవడం వదలడం మీదనే దృష్టి పెట్టాలన్నమాట.
మనము ధ్యానం చేసిన, చిన్న చిన్న ఆసనాలు ఏం చేసినా శవాసనం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా చేయాలి ఒక నిమిషం 2 నిమిషాల పాటు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరింతగా మనము సింపుల్గా చేసేటువంటి 10 నిమిషాలు 15 నిమిషాలు వెయిట్ లాస్వి యోగా అనేది చెప్తాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మనము బరువు కరెక్ట్గా ఉన్నాము అంటే పడుకున్నప్పుడు ఇట్లా మనం చెయ్యి అనుకుంటే పొట్ట ఇట్లా డౌన్ వెళ్ళిపోవాలి. చెయ్యి పొట్ట దగ్గరకు వచ్చేసరికి ఇట్లా పైనుంచి వచ్చేసరికి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వచ్చినాయి అనుకోండి, మనం హెల్తీగా లేనట్లే. ఎప్పుడైనా కానీ అట్లా టెస్ట్ చేసుకోండి. పడుకొని ఉన్నప్పుడు మెడ దగ్గర నుంచి చెయ్యి రానిచ్చుకొని పొట్ట దగ్గరకు వచ్చాక డౌన్ వెళ్ళిపోవాలి చెయ్యి. ఖచ్చితంగా డౌన్ వెళ్ళిందంటే మనం హెల్తీగా ఉన్నట్లు. అక్కడ నుంచి అప్ స్టేర్స్ వస్తున్నాయంటే హెల్తీగా లేనట్లే అనమాట. శవాసనంలో నిద్రపోకూడదు అనమాట. శవాసనం అంటే మనకు రెస్ట్. కాళ్ళు ముడవండి మెల్లగా, కళ్ళు తెరవద్దు. మొత్తం కుడి పక్కకు తిరగండి. కుడి చేయి స్ట్రైట్గా పైకి చాపండి, ఎడమ చేయి మోపండి. మెల్లగా పైకి లేచి కూర్చోవాలి. మెల్లగా పైకి లేచి కూర్చొని రెండు చేతులు రబ్ చేసుకొని అరచేతులు కళ్ళ మీద పెట్టుకోవాలి. అరచేతులు కళ్ళ మీద పెట్టుకొని నిదానంగా కళ్ళు తెరవాలి.
Like, share and subscribe.
Okay, thank you అండి. బాయ్.